హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత అరిచినా ఏం లాభం? సంజయ్ తన మనసులో మాటని చెప్పేశాక కిరణ్ మాత్రం ఈ లోకంలో లేడు. ఎందుకు ఉంటాడు? తన అన్నయ్య ఎలాంటి వాడో, ఎలా ఉంటాడో తనకి బాగా తెలుసు. ఒక ముక్కలో చెప్పాలి అంటే తన అన్న అమ్మాయిల్ని చూసి టీజ్ చేస్తాడు. కానీ సంజు అలాంటి వాడు కాదు. చెప్పాలి అంటే కిరణ్ అమ్మాయిలతో ఏడిపించిన నాలుగు చివాట్లు రాజేశ్వరి గారికి కంప్లైంట్ ఇచ్చి మరీ తన పగని కోపాన్ని చల్లార్చుకుంటాడు. శశి అయితే కోపంగా సంజయ్ని చూసి, అసలు మీరు ఇలా మాట్లాడవలసిన మాటలేనా అవి? గయ్యమని ఒక్కసారిగా పైకి లేచింది. కిరణ్ షాక్ నుంచి తేరుకొని సంజయ్ చేతిని పట్టుకుని, సారీ ప్రీతి గారు, అయినా తప్పు మీదే కోపంగా అన్నాడు. కిరణ్ మాటకి ప్రీతి ముక్కుపుటలు మామూలుగా ఎగరలేదు. ఏమాత్రం అలానే ఎగి ఎగరిస్తూ కూర్చున్న ముక్కు ఊడినా ఊడిపోద్ది ఏమో. మరి ఏంటి తప్పు నాదా? అరుస్తూ అంది. అవును, పెళ్లి చూపులంటే మీ పక్కన యావరేజ్ అమ్మాయిని పెట్టుకోవాలి, కానీ ఇలాంటి హీరోయిన్ని పెట్టుకుంటే సీన్ ఇలానే రివర్స్ అవుద్ది అని శశి వైపు చూసి, ఫ్రెండ్స్కి హెల్ప్ చేయాలి కానీ ఇలా వెన్నుపోటు పొడవకూడదు. మాట వరుసకి తను ఏదో ఉండమంది అనుకో, సిగ్గు లేకుండా ఉండొచ్చా అవ్వ అంటూ చేత్తో నోరు మూసుకొని సంజు చేతిని పట్టుకుని పలుగులాంటి నడకతో బయటికి వెళ్ళాడు కిరణ్. అప్పటికే కిరణ్ మాటలకి శశి పిడికిలి బిగించింది. కానీ ఏం లాభం, జరగాల్సింది అంతా జరిగిపోయింది కదా. శశి మెల్లగా పిలిచింది ప్రీతి. ప్రీతిని చూడగానే బాధపడింది శశి. తన వల్లే పెళ్లి చూపులు ఇలా జరగడం శశికి మనసుని బాధపెట్టింది. సారీ ప్రీతి, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు నొచ్చుకుంటూ అంది. ముందు బయటికి రావే అని శశి చేతిని పట్టుకొని బయటికి వచ్చి కారులో కూర్చుంది. బాధపడుతున్నారా? లేదు శశి, అతనికి నేను నచ్చ నచ్చనని నాకు ముందే తెలుసు. కోపం ప్లేస్లో నవ్వు చేరింది. ఏంటి? ఆశ్చర్యంగా అడిగింది. అవును, అతను రాగానే నన్ను చూశాడు. కానీ అతని ఫేస్ డల్ అవటం నేను గమనించాను. అప్పుడే అనుకున్నాను అతనికి నేను నచ్చలేదు అని. కానీ నిన్ను మాత్రం అతను నిజంగా లవ్ చేస్తున్నాడు కళ్ళు పెద్దవి చేసి పాఠం కింద చెప్పింది. ప్రీతి పిచ్చికాన్ పట్టిందా? నేను చెప్పేది పూర్తిగా వినవే. అవును, నా పక్కన ఉన్న నిన్ను ఎలా చూశాడో తెలుసా? స్లో మోషన్లో కెమెరామెన్ హీరోయిన్ని ఎంత అందంగా చూపిస్తాడు. సంజయ్ నిన్ను అలానే చూశాడే పిచ్చిదానా. ఆ సీన్ గుర్తు చేసుకుంటూ చెప్పింది.
షటప్ కోపంగా అరిచింది శశి. ఏమైందే అలా అరుస్తున్నావ్? నీ పెళ్లి చూపులు ఇలా జరిగాయని బాధపడుతుంటే నువ్వేంటే అలా మాట్లాడుతున్నావ్? ముందు నిన్ను కాదు ఆ సంజయ్ ఎవడో నా చేతుల్లో అయిపోయాడు. అసలు ఆ తోక ఎవరు కిరణ్ వాడికి ఉంది. పటాపటా పళ్ళు నూరుతూ కోపంగా కార్ స్టార్ట్ చేసింది. అన్నయ్య ఈ విషయం అమ్మకి తెలిసే ఉంటుందా? జ్యూస్ తాగుతూ పబ్లో వస్తున్న మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేస్తున్నాడు కిరణ్. తను ఎవరో నాకు డీటెయిల్స్ కావాలి కూల్గా బీర్ తాగుతున్నా తాగుతూ అన్నాడు. ఏంటి అన్నయ్య నిజం చెప్పు, చూడగానే ఆ అమ్మాయిని కావాలి అంటున్నావు, నిజంగానే అంత నచ్చిందా? నమ్మలేక అడిగాడు. అవును చేతిలో ఉన్న బాటిల్ ఖాళీ చేసి, మరి అమ్మ ప్రీతిని చేసుకోమంటుంది, మరి అమ్మకి ఏమని సమాధానం చెప్పాలి? నీకు తెలుసుగా అమ్మ మాట అంటే మాటే అని. అవును మరి అమ్మకి అంటూ కిరణ్ ఆలోచిస్తుంటే ఏముంది సింపుల్, ప్రీతిని నేను చేసుకుంటాను అని చెప్పు అన్నాడు. తన అన్నయ్య మాటలకి గతుక్కుమన్నాడు కిరణ్. ఏంటి ప్రీతిని నేను చేసుకోవాలా అన్నయ్య? కోపంగా చూశాడు. నువ్వు ఎంత కోపంగా చూసినా పని అవ్వదు, కానీ ముందు శశి డీటెయిల్స్ తెలుసుకో పద అని ఇద్దరూ బయటికి నడిచారు. ఏంట్రా ఇంత లేట్గానా వచ్చేది? అమ్మ ప్లీజ్ చాలా ఆకలి వేస్తుంది, ముందు నాకు అన్నం పెట్టు నీరసంగా చెప్పి తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చుంది. బుజ్ ప్రీతి ఎంత బాధపడి ఉంటుంది. ఛ ఇలా జరుగుతుందని తెలిస్తే అస్సలు వెళ్ళేదాన్నే కాదు అనుకుని టవల్ తీసుకొని ఫ్రెష్ బయటికి వచ్చింది. ఎలా జరిగాయి రా ప్రీతి పెళ్లి చూపులు? నవ్వుతూ అడిగాడు శరత్. నానా అంటూ ఏడుపు ముఖం పెట్టుకుని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న శరత్ శ్రీవాణి షాక్ అవి అవిన తర్వాత పడిపడి నవ్వుకున్నారు. మీ ఇద్దరికీ నవ్వులాటగా ఉందా? కోపంగా అరిచింది. మరి ప్రీతి నిజంగానే అమాయకురాలు, లేదంటే నిన్నెందుకు పక్కన కూర్చోబెట్టుకుంటుంది? మీరు కూడా ఏంటి నాన్న ఆ ఇద్దరు కోతుల్లా మాట్లాడుతున్నారు? ప్రీతి పైకి చెప్పుకోలేకపోయినా మనసులో చాలా బాధపడుతుంది కదా. తన మనసులో ఏ తన మనసేంటో నీకు తెలుసు కదరా, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు? నాన్న నేను ఒకటి అనుకుంటున్నాను, నాకు హెల్ప్ చేస్తావా చేయవా? నువ్వు అడగటం మీ నాన్న చేయకపోవటమా? చెప్పు తల్లి. శ్రీవాణి ఇచ్చిన భోజనం ప్లేట్ తీసుకొని శశికి తినిపించాడు. ప్రీతికి మంచి సంబంధం చూడండి నాన్న, అంతేకాదు అబ్బాయి కూడా ఎంతో అందంగా ఉండాలి, పైగా తన ఫ్యామిలీ అంత మంచివాళ్ళు అయ్యుండాలి. అన్నింటికీ మించి అబ్బాయి మనసు బంగారంలా ఉండాలి తన మనసులో మాటని బయట పెట్టింది. నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాను. ప్రీతి కోసం నువ్వు బాధపడకు అని కూతురికి నచ్చజెప్పి భోజనం తినిపించాడు. ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఏం లేదు శశి, ప్రీతి కోసం బాధపడుతున్నావు కదా, చిన్నదానికి ఎందుకు అంతలా బాధపడటమని. ఎంత కాదన్నా తను నా క్లోజ్ ఫ్రెండ్ అమ్మా, ఎందుకు బాధ ఉండదు, ఎందుకు ఉండదు బాధ అని నవ్వుతూ చెప్పింది. కూతురి మాటలకి ప్రవర్తనకి ఎంతగానో మురిసిపోయారు శరత్, శ్రీవాణి. వాళ్ళ ఏకైక ప్రపంచం శశి అనే చెప్పాలి. కాసేపు కబుర్లు చెప్పుకొని శశి తన రూమ్కి వచ్చింది. డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి కబోర్డ్లో ఓపెన్ చేసి అందులో ఉన్న చిన్న బాక్స్ ఓపెన్ చేసి నల్లపూసల తాడు చూసింది. చిన్నప్పుడు అభి తన మెడలో వేయటం, ఒక కుర్రాడు వచ్చి చైన్ లాగటం అంతా గుర్తు చేసుకుని తనలో తానే నవ్వుకుంది. చాలాసేపు తనలో తానే ఆలోచించుకొని బెడ్ మీదకి చేరి పడుకుంది. కారు వేగంగా ఒక ఇంటి ముందు ఆగింది. ఇల్లు అనటం కంటే అదొక బంగ్లా అనే చెప్పాలి. హాల్లో కూర్చొని సర్వెంట్ ఇచ్చిన కాఫీ సిప్ చేస్తూ దర్భంగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది సంగీత. ఏమాత్రం తగ్గని అహంకారం, పొగరు, గర్వం రెండింతలు పెంచింది అనే చెప్పాలి. పెద్ద పెద్ద అడుగులతో లోపలికి వచ్చిన భర్తను చూసి చిరునవ్వు విసిరింది. కానీ శ్రీకాంత్ మాత్రం కోపంగా చూశాడు. ఏమైంది అండి అలా ఉన్నారు? ఏం లేదు సంగీత అని చెప్పి కోపంగా తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చున్నాను. అడు అతని చేతి పిడికిలి బిగుసుకుంది. భర్తలో కోపం చూసిన సంగీత తాగుతున్న కాఫీ పక్కన పెట్టి శ్రీకాంత్ రూమ్కి వచ్చింది. అప్పటికే రూమ్లో ఉన్న వస్తువులన్నీ చెల్లాచెదురైపోయాయి. భర్తని భర్త ఎప్పుడూ అలా చూడలేదు సంగీత. ఏమైందండి? కంగారుగా ముందుకు వచ్చి అడిగింది సంగీత అంటూ శ్రీకాంత్ బాధగా చూశాడు. ఎందుకు అంత కోపం ఇప్పుడు? ఏమైంది? మన కంపెనీ చేజారిపోయేలా ఉంది. భర్త మాటలకి షాక్గా చూసింది సంగీత. ఏంటండి చేజారిపోవటం ఏంటి? అసలేం జరిగింది? నేను నమ్మిన నా ఫ్రెండ్ అందరూ నిలువునా ముంచేశారు. నాతో పార్ట్నర్స్గా ఉంటున్న అందరూ ఒక్కసారిగా చేతులెత్తేశారు అంటూ ఆఫీస్లో జరిగిన విషయమంతా చెప్పాడు. అంతా విన్న సంగీతకి గుండె ఆగినంత పని అయింది. ఏవండి అంటూ బాధగా ముందుకు వచ్చి, అసలు మీకు బిజినెస్ విషయంలో తిరుగులేదు కదండి, కానీ సడన్గా ఎందుకు అందరూ మిమ్మల్ని మోసం చేశారు? అసలు ఇదంతా చేసింది ఎవరు? ఎవరు చేస్తే ఏముంది, జరగాల్సిన అనర్థం జరుగుతోంది కదా. అందరూ చేతికి హ్యాండ్స్ ఇచ్చాడు.
ఇప్పుడు కంపెనీ మూసివేయట తప్ప వేరే దారి కనిపించడం లేదు అంటూ తలపట్టుకుని బెడ్ మీద కూర్చున్నాడు. ఏడుపు ఒక్కటే తక్కువ. సంగీత ఎప్పుడూ ఓటమి చూడని తన భర్త ఈరోజు అందరి చేతుల్లో మోసపోయేసరికి సహించలేకపోయింది. ఎందుకండి బాధపడుతున్నారు? మన కంపెనీ ఏం చేయి దాటిపోదు. ఎందుకంటే మనకి మన కొడుకు అభి ఉన్నాడు కదా నవ్వుతూ చెప్పింది సంగీత. సం నవ్వుతూ చెప్పింది. సంగీత మాటలకి శ్రీకాంత్ చివ్వున తలెత్తి చూశాడు. ఏంటి సంగీత? అవును, నేను అభినికి ఫోన్ చేస్తానండి. వద్దు అన్నాడు బాధగా. ఎందుకు వద్దు? వాడు ఎప్పటినుంచో కంపెనీ రన్ చేయాలి, బిజినెస్లో పైకి ఎదగాలి అనుకుంటున్నాడు కదా. వాడికి విషయం చెప్తే ఏదైనా ఆలోచిస్తాడు కదండి. సంగీత, ప్రస్తుతం నా మైండ్ పనిచేయటం లేదు. కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయ్ అని కోపంగా డోర్లాక్ వేసుకున్నాడు.